ఈ నెల 5 నుంచి ఏజీ ఆసుపత్రిలో చికిత్స. హైట్రిక్ శాసనసభ్యుడిగా ఘనత. బీఆర్ఎస్లో తీవ్ర విషాదం. BRS MLA Maganti Gopinath కన్నుమూశారు. గుండె సంబంధిత వ్యాధితో తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన్ను కుటుంబ సభ్యులు ఈ నెల 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తరలించగా వైద్యులు ఐసీయూలో ఉంచి చికిత్స అందించారు. ఈ తెల్లవారుజామున 5:45 ఆయన గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. గత ఫిబ్రవరిలో నెలలో కూడా ఆయన కిడ్నీ వ్యాధితో బాధపడుతూ హాస్పిటల్లో చేరారు. ఇటీవల గోపీనాథ్ కాస్త కోలుకున్నట్లు కనిపించినా తిరిగి గుండెపోటుతో మరణించారు. ఆయన స్వస్థలం వచ్చేసి ఏపీ అయిన maganti gopinath స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా కైకలూరు. మాగంటి కృష్ణమూర్తి, మహానంద కుమారి ఆయన తల్లిదండ్రులు. 1963 జూన్ 2వ తేదీన maganti gopinath జన్మించారు. అనంతరం హైదరాబాద్కు వచ్చి స్థిరపడ్డారు. maganti gopinath విద్యాభ్యాసం, రాజకీయం అంతా Telangana లోనే జరిగింది. ఆయన 1980 సంవత్సరంలో హైదరాబాద్లోని వెంకటేశ్వర ట్యూటోరియల్స్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకున్నారు. గోపీనాథ్కు పెనమలూరు ప్రాంతానికి చెందిన సునీతతో వివాహం జరిగింది. వారికి ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. నిన్న వాళ్ళ కుమారు నిన్న భౌతికకాయం ఉన్న దగ్గర Kcr గారు వెళ్ళినప్పుడు చాలా కంటతడి పెట్టుకుంటూ అతన్ని కూడా వాళ్ళ కొడుకుని కూడా దగ్గర తీసుకొని ఓదార్చడం జరిగింది. తన కుటుంబానికి కూడా brsparty కూడా అండగా ఉంటుందని కూడా హామీ కూడా ఇవ్వడం జరిగింది Kcr గారు. ఇంకా బుల్లెట్ గ్యాంగ్. మాగంటి గోపీనాథ్కు బుల్లెట్ బండి ఉండేది. ఆయన మిత్రులకు కూడా అలాంటి వాహనాలే ఉండడంతో అందరూ కలిసి తిరిగేవారు. దాంతో గోపీనాథ్ మిత్రులను బుల్లెట్ గ్యాంగ్ అని పిలిచేవారు. 1983లో స్వర్గీయ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీపై అభిమానంతో కార్యకర్తగా మారారు. 1984 ఆగస్టులో ఎన్టీఆర్ను బర్తరఫ్ చేసినప్పుడు మాగంటి బుల్లెట్ మిత్రులతో ర్యాలీ చేశారు. ఈ క్రమంలో అప్పటి మంత్రి శ్రీపతి రాజేశ్వర్తో అనుబంధం ఏర్పడింది. ఆపై 1985లో ఎన్టీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించినప్పుడు కూడా గోపీనాథ్ బుల్లెట్ ర్యాలీ ఓ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. దీని గురించి తెలిసిన అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ సైతం వీరిని చెన్నై పిలిపించుకున్నారు. అక్కడ కూడా గోపీనాథ్ తన గ్యాంగ్తో బుల్లెట్ ర్యాలీ నిర్వహించడం విశేషం. నాకు ఒక బుల్లెట్ గ్యాంగ్ ఉండేదంట. ఆ బుల్లెట్ గ్యాంగు తోటి ర్యాలీ తీస్తే అప్పుడు అప్పటి మంత్రి ఎవరైతే ఉన్నారో శ్రీపతి రాజేశ్వర్తో అనుబంధం ఏర్పడి ఆ తర్వాత తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ కూడా తెలిసి అక్కడ చెన్నై పిలిపించుకుంటే అక్కడ కూడా తను బుల్లెట్ గ్యాంగ్తో తన ఫ్రెండ్స్ బుల్లెట్ అందరు కలిసి ర్యాలీ తీస్తే అక్కడ కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు మన తమిళనాడు ప్రభుత్వంలో కూడా. ఆ తర్వాత సొంత పార్టీ నేతలతో శత్రుత్వం, సినిమా రంగ ప్రవేశం కూడా, సినిమా కూడా ఒక 4 సినిమాలు కూడా తీసిండో తను. ఫస్ట్ సినిమా రంగ ప్రవేశం చేసిన తర్వాతనే సినిమాలు ఆపేసి తర్వాత రాజకీయాల్లోకి రావడం జరిగింది. తను తీసిన సినిమాలు ఒకసారి అంటే ప్రొడ్యూస్ చేసిన సినిమాలు ఒక 4 ఉన్నాయి, ఒకసారి చూద్దాం ఏంటి అంటే అనేది. సినిమా రంగ ప్రవేశం 1995లో పాత బస్తీ సినిమా నిర్మాతగా maganti gopinath సినీ రంగ ప్రవేశం చేశారు. ఆయన నిర్మాతగా రాజశేఖర్ హీరోగా 2009 సంవత్సరంలో నా స్టైలే వేరు 2000 సంవత్సరంలో రవ్వన్న, అల్లరి నరేష్తో 2003లో ప్రాణం, తారకరత్నతో 2004లో భద్రాద్రి రాముడు సినిమాలను తెరకెక్కించారు. ఈ 4 సినిమాలు తను నిర్మించడం జరిగింది. ప్రొడ్యూస్ చేస్తే ఆ 4 మొత్తం, ఒకటి నరేష్తో అల్లరి నరేష్, ఒకటి తారకరత్న, ఇంకొకటి రాజశేఖర్ హీరో. ఈ మొత్తం నలుగురు హీరోలు 4 సినిమాలు సంబంధించి అతను ప్రొడ్యూస్ చేశాడు. ఆ తర్వాత తను రాజకీయ ప్రస్థానం ప్రారంభించాడు. తెలుగుదేశంతోనే రాజకీయ ప్రస్థానం. maganti gopinath రాజకీయ ప్రస్థానం ముందుగా తెలుగుదేశం పార్టీతో మొదలైంది. 1983లో టీడీపీలో చేరిన ఆయనకు పార్టీ అధినేత నందమూరి తారక రామారావు 1985 నుంచి 1992 వరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించారు. 1987 నుంచి 1988 వరకు హుడా డైరెక్టర్గా, 1988 నుంచి 1993 వరకు జిల్లా వినియోగదారుల ఫోరం సభ్యుడిగా పనిచేశారు. 2014లో జరిగిన Telangana సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ తరపున జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం నుండి పోటీ చేసిన మాగంటి సమీప ఎంఎం అభ్యర్థి నవీన్ యాదవ్పై 9,242 ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో చేరారు. 2018లో జరిగిన ఎన్నికల్లో Telangana రాష్ట్ర సమితి పార్టీ టికెట్పై పోటీ చేసి సమీప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పి విష్ణువర్ధన్ రెడ్డిపై 16,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2014లో గెలిచిన తర్వాత 9,000 ఓట్లతో ఫస్ట్ టైం మెజారిటీతో గెలిచిండు. ఆ తర్వాత సెకండ్ టైం పోటీ చేసినప్పుడు 2018లో విష్ణువర్ధన్ రెడ్డిపై పోటీ చేసినప్పుడు 16,000 ఓట్లు, అంటే దాదాపు 9,000 కంటే 16 మొత్తం ఒక 7,000 ఓట్లు కూడా ఎక్కువ రావడం జరిగింది మొత్తం. అనంతరం నాటి సీఎం Kcr ఆయనకు పబ్లిక్ ఎస్టిమేట్స్ కమిటీ PEC సభ్యుడిగా బాధ్యతలు అప్పగించారు. 2022 జనవరి 26న తేదీన టీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా నియమితులై ప్రస్తుతం కూడా కొనసాగుతున్నారు. 2023లో బీఆర్ఎస్ నుంచే పోటీ చేసి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయం సాధించారు. 2014, 2018, మొన్న 2023 మూడు సార్లు హ్యాట్రిక్ బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా తను కొనసాగారు. ప్రస్తుతం హైదరాబాద్ జిల్లా brsparty అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు తను. అంటే 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా తను మంత్రి పదవి అని వస్తాయని కూడా ఆశించినట్టు కనబడుతూ ఉంది. కానీ మంత్రి పదవి చేయకుండానే వెళ్ళిపోవడం జరిగింది 3 సార్లు ఎమ్మెల్యే గెలిచినా కూడా. సొంత పార్టీ నేతలతో శత్రుత్వం. మాగంటి కొందరినే నమ్మడం, వారు చెప్పిందే విని ముందుకు పోవడంతో నియోజకవర్గంలో సొంత పార్టీ వారే శత్రువులుగా మారారు. రాజకీయ లబ్ధి, స్వప్రయోజనాల కోసం ఆయన దగ్గర కొంతమంది నాయకులు కోటరిగా ఏర్పడ్డారు. నియోజకవర్గంలో సొంత పార్టీ నాయకులు రావుల శ్రీధర్ రెడ్డితో ఫ్లెక్సీవార్, మాజీ deputy mayor Baba Fasiuddin, corporator CN రెడ్డితో గొడవలు జరిగి దాడుల వరకు వెళ్ళాయి.
అంతకుముందు మనం స్టేజ్ మీద చూసుకున్నప్పుడు బీఆర్ఎస్ మీటింగ్ జరిగినప్పుడు రావుల శ్రీధర్ రెడ్డికును ఇతనికి పడకపోయేది. ఆ గొడవలే కాస్త కొంచెం ముదిరి దాడుల వరకు వెళ్ళడం జరిగింది. అట్లా ఈ సొంత పార్టీ నేతలతోనే శత్రుత్వం ఏర్పడింది చాలాసార్లు. ఈ ఫ్లెక్సీ వారు కావచ్చు, అదేవిధంగా ఎన్నికల సమయంలో అప్పుడు కావచ్చు, ఇంకా లోకల్లో ఉన్న కొంతమంది లీడర్లతో కావచ్చు, అట్లా శత్రుత్వం ఏర్పడి ఇటు మాజీ డిప్యూటీ మేయరు బాబా ఫసీయుద్దీన్ కూడా ఈ గొడవలకు కూడా కారణం. ఈ కారణంగా తాను కొంచెం ఆ డిప్రెషన్లకు కూడా వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దాని విధంగా మొన్న లాస్ట్ టైం KTR గారు కలిసినప్పుడు కూడా కొంచెం సన్నబడడం కూడా జరిగింది అన్నట్టు. అప్పుడే తను ఆరాధీశారు, అంటే ఏమైందని చెప్పేసి ఆరాధిస్తే తను నార్మల్గా ఉన్నా అని చెప్పేసి ఇట్లా చెప్పుకున్నాను అన్నమాట. తర్వాత మొన్న అనుకోకుండా యథార్థంగా ఒకసారి హార్ట్ అటాక్ రావడంతో ఏజీ హాస్పిటల్కి తరలిస్తే 2 days ఉండి ఆ విధంగా జరిగింది. ఈ నేపథ్యంలో మాగంటితో గొడవలు పడలేక కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఇటీవల కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. మాగంటి గోపీనాథ్కు ఓ బుల్లెట్ బండి ఉండేది. ఆయన మిత్రులకు కూడా అలాంటి వాహనాలే ఉండడంతో అందరూ కలిసి తిరిగేవారు. దాంతో గోపీనాథ్ మిత్రులను బుల్లెట్ గ్యాంగ్ అని పిలిచేవారు. 1983లో స్వర్గీయ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీపై అభిమానంతో కార్యకర్తగా మారారు. 1984 ఆగస్టులో ఎన్టీఆర్ను బర్తరఫ్ చేసినప్పుడు మాగంటి బుల్లెట్ మిత్రులతో ర్యాలీ చేశారు. ఈ క్రమంలో అప్పటి మంత్రి శ్రీపతి రాజేశ్వర్తో అనుబంధం ఏర్పడింది. ఆపై 1985లో ఎన్టీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించిన అప్పుడు కూడా గోపీనాథ్ బుల్లెట్ ర్యాలీ ఓ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. దీని గురించి తెలిసిన అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీ రామచంద్రన్ సైతం వీరిని చెన్నై పిలిపించుకున్నారు. అక్కడ కూడా గోపీనాథ్ తన గ్యాంగ్తో బుల్లెట్ ర్యాలీ నిర్వహించడం విశేషం. ఎన్టీఆర్ గారు గెలిచినప్పుడు 1984లో తను బుల్లెట్ ర్యాలీ తీసి తర్వాత ఆ ర్యాలీ తీస్తే తర్వాత అప్పుడు మంత్రి శ్రీపతితో కూడా అనుబంధం ఏర్పడి తర్వాత తమిళనాడు ప్రభుత్వం దృష్టిలో పడి అప్పుడు ముఖ్యమంత్రి రామచంద్రన్ గారు కూడా పిలిపించుకొని అక్కడ కూడా ర్యాలీ తీశారు. ఆ విధంగా తన ప్రస్థానం మొదలై brsparty 3 సార్లు ఎమ్మెల్యేగా వరకు కొనసాగుతూ నిన్న తను అనుకోకుండా స్వర్గస్థులైనారు. అంటే దాదాపు ఒక సామాన్య కార్యకర్త అని కూడా చెప్పుకోవచ్చు. టీడీపీలో స్టార్ట్ అయ్యి ఇటు బీఆర్ఎస్ Telangana వచ్చిన తర్వాత బీఆర్ఎస్లో జాయిన్ అయ్యి ఇప్పుడు మొన్న 2023 ఎలక్షన్లో గెలిచి ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతూ తన మార్కును ఒకటి ఏదైతే ఉన్నదో ప్రజలకు సేవ చేయాలనుకున్న మార్కును ఏదైతే తన అనుకున్నాడో ఆ మార్కుని కూడా ప్రజలలో ఎప్పటికీ నిలుపుకొని తను వెళ్ళిపోవడం జరిగింది. ఆయన బర్త్డే కూడా దాదాపు జూను 2వ తారీఖు ఇదే మంత్ కావడం, అదేవిధంగా తను చనిపోవడం కూడా ఇదే మంత్ 7వ తారీఖు, నిన్న చనిపోయింది కదా, నిన్న 8వ తారీఖు. అంటే ఒకటేసారి చాలా కుటుంబంలో కూడా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒకటే మంత్లో తన బర్త్డే, తన ఒకటే మంత్లో తన మరణం కూడా. ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర నిరాశ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ బై ఎలక్షన్ రాబోతుంది. అంతకుముందు మనం కంటోన్మెంట్ సికింద్రాబాద్లో బై ఎలక్షన్ కూడా వచ్చింది. ఇది ఒకటి రెండోది బై ఎలక్షన్ కూడా రాబోతుంది. ఇది maganti gopinath సంబంధించింది మరణ వార్త.